హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతు భరోసా పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. నిన్న పదిహేడు లక్షల మంది రైతుల ఖాతాల్లో రైతు భరోసా జమ చేసినట్లు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే తెలియజేశారు. సాగు భూములకు రైతు భరోసా కింద ఒక ఎకరం వరకు నిన్న పదిహేడు పాయింట్ సున్నా మూడు లక్షల మంది రైతుల ఖాతాల్లో నగదు జమ చేసినట్లు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలియజేశారు. రైతు భరోసా ప్రారంభించినప్పుడు విడుదల చేసిన నిధులతో కలుపుకొని ఇప్పటి వరకు మొత్తం పదకొండు వందల ఇరవై ఆరు పాయింట్ ఐదు నాలుగు కోట్ల రూపాయలు రైతు భరోసా నిధులు జమ చేసినట్లు తుమ్మల నాగేశ్వరరావు అయితే పేర్కొనడం జరిగింది. రైతులకు ఇచ్చిన మాట ప్రకారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం రైతు భరోసా నిధులను నిర్ణీత కాల వ్యవధిలోనే చెల్లించేందుకు కృతనిశ్చయంతో ఉందని ఆయన తెలియజేశారు. తమ ప్రభుత్వానికి మొదటి ప్రాధాన్యత రైతులేనని ఆయన స్పష్టం చేశారు. పంటలకు గిట్టుబాటు ధర కల్పించేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని కూడా వివరించారు. సో మనకు నిన్న ఒక ఎకరం వరకు ఉన్న రైతులందరికీ రాష్ట్రం మొత్తం ఈ రైతు భరోసా సంబంధించిన అమౌంట్ జమ చేశామని వ్యవసాయ శాఖ మంత్రి అయితే తెలియజేశారు. మరి మీకు ఒక ఎకరం భూమి ఉన్న వాళ్ళు అమౌంట్ జమ అయిందా లేదనేది కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ అయితే చేయండి.